శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు అనేటువంటి పూర్తి వివరణ ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి వృశ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మరి వీడియోను చివరి వరకు చూస్తేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశికి ఈ గ్రహ ప్రభావం వలన మీరు భౌతిక సుఖాలు, కళలు, సంగీతం, అందం పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అలాగే వీరి స్వభావం ఎలా ఉంటుందంటే స్థిరమైనటువంటి వారు, శాంతమైనటువంటి వారు, మొండి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు సున్నితమైనటువంటి మనసుతో నిర్ణయాత్మకంగా, నిజాయితీగా, అలాగే విశ్వసనీయంగా ఉంటారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. అలాగే వీరు కష్టపడి పనిచేస్తారు. పట్టుదల, ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా కానీ పూర్తి అంకిత భావంతో చేస్తారు. తమ సామర్థ్యాన్ని తెలుసుకుని కష్టంతో పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అలాగే వీరు స్నేహితులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. అలాగే వారిని ఎక్కువగా విశ్వసిస్తారు. అంతేకాకుండా డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. పెట్టుబడుల విషయంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. కష్టపడి సంపాదించిన డబ్బును సురక్షితంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఆడంబరమైనటువంటి ఖర్చుల కంటే భవిష్యత్తు కోసం పొదుపు చేయటంపై ఎక్కువగా దృష్టి పెడతారు. వీరికి రుచికరమైనటువంటి ఆహారం, సంగీతం ఇటువంటివంటే ఎక్కువగా ఇష్టం అన్నమాట. ఇక అంతేకాకుండా వీరికి విశ్లేషణ సామర్థ్యాన్ని కలిగి ఉన్నారు. ఏ విషయాన్ని అయినా కానీ లోతుగా ఆలోచించి అందులో మంచి చెడులను చక్కగా నేర్పరితనం వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ధైర్యం ఎక్కువ. ఎంత సమస్య వచ్చినా వీరి మీద పడినా కొండంత కష్టం ఎదురైనా బెదిరిపోరు, వెనుకడుగు వేయరు. ధైర్యంగా సమస్యను ఎదుర్కొని నిలబడతారు. ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తారు. అంతేకాని కృంగిపోయి కూర్చోరు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఇక చిన్నప్పటి నుండి కష్టాలు ఎక్కువగా వీరి జీవితంలో ఎత్తు పల్లాలను చూసి పెరిగారు. జీవితంలో ఎప్పుడూ కూడా వీరికి పూల పాన్పులైతే లేవండి. ముళ్ళ బాటలోనే వీరి ప్రయాణం ఎక్కువగా సాగింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చారు. వాటన్నిటినీ ఒక అనుభవంగా మార్చుకున్నారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనే తపన వీరికి బలంగా ఉంటుంది. కుటుంబాన్ని సుఖపెట్టాలి, ఏ లోటు రాకుండా చూసుకోవాలని అందరికీ ఉంటుంది. వీరిది కూడా ఒక జీవిత ధ్యేయం. అహర్నిశలు కూడా శ్రమిస్తారు.
కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. తరచూ చిన్న వయసులోనే ఆ బాధ్యతలు వీరి మీద పడినప్పటికీ ఎంతగానో కష్టపడ్డారే కానీ బాధ్యతలు ఎక్కడూ కూడా విడిచిపెట్టలేదు. వీరి సంతోషాలను కూడా త్యాగం చేస్తారు. అయినా కూడా వీరికి జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆ దిశ అనేది ప్రారంభమైనట్లేనండి. ఎందుకంటే మీకు ఏ పని చేసినా కూడా అనుకూలంగా రావటం లేదని చెప్పి ఎప్పుడూ కూడా మీరు నిరుత్సాహపడ్డారు కదా. మీరు విజయాన్ని సాధించలేకపోతున్నారు. వ్యాపారాల్లో లాభం లేదు, ఉద్యోగంలో ప్రమోషన్ లేవు, ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు ఏ పని చేసినా కూడా ఏదో ఒక విధంగా అడ్డు తొలగితేనే, అడ్డు అంటే ఏదో ఒక విధంగా అడ్డు మీద అడ్డు, మాకు ఏదో ఒక సమస్యలు ఎదురవుతున్నాయి. ఇలా మా జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు ఎక్కువగా జరిగాయి. మేమెప్పుడూ కూడా సంతోషంగా లేవని చెప్పి బాధపడ్డారు. అయితే ఇన్ని తట్టుకొని మీరు నిలబడటానికి కలిగినటువంటి కారణం ఏమిటి? దైవశక్తి. ఎందుకంటే మీరు ఎంత సహనంగా ఉంటున్నారో, ఎంత ఓర్పుగా ఉంటున్నారో మీకు వచ్చేటటువంటి పరీక్షలు కూడా అంతగానే ఉంటున్నాయి. ఎందుకంటే మిమ్మల్ని ఇవన్నీ కూడా పరీక్షలన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత ఎక్కువగా రాడ్డు తెలచడానికి. ఈ యొక్క జీవితం అనేది ఎలా ఉంటుంది, జీవితంలో ఈ పలానా కష్టం వస్తే మీరు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ వ్యక్తితో ఎలా జాగ్రత్తగా ఉండాలనే దాన్ని కూడా భగవంతుడు మీకు ముందే ఒక అవగాహన స్ఫురించడానికి ఇవన్నీ కూడా మీకు పెట్టేటటువంటి పరీక్షలు. మీకు ఇటువంటి పాఠాలు అన్నీ చెప్పి తెలుసుకోండి. ఏవో కారణాల వల్ల ఆగిపోయినటువంటి పనులు కూడా మరలా తిరిగి ప్రారంభమైతే మీలో వచ్చేటటువంటి ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? అది నాలుగు రోజుల్లో మీకు కలగబోతుంది. మీ జీవితాన్ని కొన్ని విషయాల్లో మార్చేటటువంటి చిహ్నాలు కూడా మీకు కనిపిస్తాయి. చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నారు. జీవితం నలుగురికి కూడా సాఫీగా ఎప్పుడూ కూడా సాగిపోయేలా మీకు ఎవరికీ అనిపించలేదు. నిరాశపడే వ్యక్తి ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చున్నటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. ప్రతి అవమానం మీ విజయానికి మెట్టుగా మార్చుకుని ముందుకు సాగే రోజులు మీకు ముందు ముందు రోజుల్లో పరిచయం కాబోతున్నాయి. ఒక సమస్య వస్తే దాని గురించి ఆలోచించకుండా తర్వాత ఆ సమస్య ఎలా చేయాలి అనేటువంటి దిశలో మీరు ఆలోచించేటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు మంచి విజయం తెచ్చిపెట్టేలాగా మీకైతే భగవంతుడు అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. మీ యొక్క విశ్లేషణాత్మక స్వభావం, సమస్యను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ వస్తున్నాయి. అలాగే దైవయోగం అనేది మీ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. కోపం మీకు ఎక్కువగా ఉంటుంది, ముక్కు మీదే ఉంటుంది. ఎవరైనా ఏదైనా మీ మనసును గాయపరిస్తే వెంటనే విపరీతమైనటువంటి కోపానికి గురైపోతారు. ఆ కోపంలో మీరు ఏం మాట్లాడుతున్నారో కూడా ఒకసారి మీకే తెలియదు. అయితే కోపం చల్లారిన తర్వాత విపరీతంగా బాధపడతారు. అయ్యో, అనవసరంగా వారిని బాధపెట్టి నా వల్ల బాధపడ్డారే అని చెప్పినా మదన పడతారు.
ఇక కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు మించి ఉంటుంది. మీకు అందరితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. మీ మనసు వెన్నెలంటది, కానీ పైకి గంభీరంగా కనిపిస్తారు. జీవితంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు. మీది మంచితనం. కొంతమంది అయితే మిమ్మల్ని ఎప్పుడూ కూడా మోసం చేస్తూ ఉంటారు. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. పైగా నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఎప్పుడూ దూరం పెట్టినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ కూడా మిమ్మల్ని రాడ్డు తెరిచేసేయండి. ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి కష్టజీవులు మీరు. చిన్న వయసు నుండి బాధ్యతలు మీద పడ్డాయి. కష్టాలు అనేవి నీడలా మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అయినా కూడా భగవంతుడు ఒక్కడే మీకు అండగా నిలిచాడు. భగవంతుడి శక్తి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తుంది. మరి రాబోయే నాలుగు రోజులు దైవానుగ్రహం మీ మీద రెట్టింపు స్థాయిలో కనిపిస్తుంది. అందువల్ల ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఉద్యోగంలో కొన్ని మార్పు చేర్పులు కూడా కలగబోతున్నాయి. మునుపెన్నడూ చూడనటువంటి ప్రశాంతమైనటువంటి రోజులుగా ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక మంచి ప్రశాంతంగా అనిపించేటటువంటి భావన కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని తరచూ కూడా ఏదో ఒక దీర్ఘకాలిక సమస్యలైతే బాధ పెడుతూ ఉండవచ్చేమో, కానీ ఈ నాలుగు రోజుల్లో కాస్త ఉపశమనం కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు కూడా సంభవిస్తాయి. గ్రహాలకు రాజైనటువంటి సూర్యభగవానుడు మీ మీద అనుగ్రహాన్ని, వర్షాన్ని కురిపించబోతున్నాడు. అలాగే మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే మీరు నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క భగవంతుడు, అలాగే పంచభూతాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీరు ఆదివారం నాడు కొన్ని నియమాలను పాటిస్తే మీ జీవితంలో ఎటువంటి మార్పులు అన్నీ కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆదివారం నాడు పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి అంటే, ఆదివారం రోజున సూర్య భగవానుడికి తప్పకుండా ఆర్జీని సమర్పించి ఆదిత్య స్తోత్రాన్ని పఠించి తప్పకుండా స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని మంత్రాలను ఓం భాస్కరాయ నమః, ఆదిత్యాయ నమః, సూర్యాయ నమః ఈ మంత్రాలను తప్పకుండా ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు జపించండి. అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం కూడా మీకు కలగబోతుంది. తప్పకుండా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. ప్రతినిత్యము కూడా దైవారాధనతో ముందుకు వెళ్ళండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాయి. అలానే ప్రతి ఒక్కరూ కూడా మంచి చెడులకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మనకు చెడు చేసే వాళ్ళకి మనం చెడు చేయాలి, మనకి మంచి చేసే వారికి మనం మంచి చేయాలి. అంతేకాని మనకు చెడు చేస్తున్నారు కదా అని చెప్పేసి మనం మంచి చేసినా మనమే మూర్ఖులు అవుతాం. వృశ్చిక రాశి వారు ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.